Hello investor.
నా పేరు పూర్ణచంద్రరావు. నేను స్టేట్ బ్యాంక్లో క్యాష్ ఆఫీసర్ని, ఒంగోలు నుంచి వచ్చాను.
పూర్ణచంద్రరావు గారు. ఓకే, ఒంగోలు నుంచి ఈ సెషన్ కోసం వచ్చారా?
శేషు గారి ప్రతి ప్రోగ్రామ్కి నేను వస్తాను మేడం.
ఓకే,
శేషు గారు అంటే నమ్మకం, ఆయన గైడ్ చేస్తారు బాగా. ఆయన గైడెన్స్ ఫాలో అవడం వల్లే 4 రూపాయలు డబ్బులు సంపాదిస్తున్నాను. ఇంతకుముందు 30 ఏళ్ళ నుంచి నేను మార్కెట్లో ఉన్నాను.
30 ఏళ్ళ నుంచి.
30 ఏళ్ల పైనుంచి నేను అప్పట్లో స్పెక్యులేషన్ చేసి పోగొట్టుకున్నాము.
ఓకే,
శేషు గారి వినటం వల్ల, ఆయన ప్రోగ్రామ్స్ యూట్యూబ్లో చూడటం వల్ల, ఆయన క్లాసెస్కి అటెండ్ అవటం వల్ల, ఆయన చెప్పిన స్టాక్స్ అన్ని ఆల్మోస్ట్ కొనుక్కున్నాను. ఇన్వెస్టర్గా ఇప్పటికీ అవన్నీ ఉన్నాయి. మల్టీ బ్యాగర్ స్టాక్స్ ఉన్నాయి నా దగ్గర ఆయన చెప్పినట్టు. నా investment కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అందువల్ల శేషు గారి ప్రోగ్రామ్కి నేను కంపల్సరీగా అటెండ్ అవుతాను.
ఎందుకంటే అంటే అలాంటి నమ్మకం ఎలా వచ్చింది మీకు?
ఐడియాలజీ కానీ, ఆయన అనాలిసిస్ కానీ, ప్రాక్టికాలిటీ ఉంటుంది ఆయన చెప్పే స్క్రిప్ట్లో. ఒక స్క్రిప్ట్ చెప్పారంటే దాన్ని ప్రాక్టికల్గా మనం కూడా ఆలోచిస్తే ఇది నిజమే అని. లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్గా ఆయన చెప్పింది నేను చాలా కొన్నానండి, చాలా వెల్త్ క్రియేట్ చేసింది. ఓవర్ షార్ట్ టర్మ్లో డబ్బులు సంపాదించాలని చెప్పి స్పెక్యులేటివ్ చేసి పోగొట్టుకోవటం తప్పితే investment పోతే డబ్బులు పోవు మేడం. 100% 4 years 5 years కనుక మనం ఇన్వెస్ట్ చేస్తే, స్టాక్ను కనుక మనం రివ్యూ చేసుకుంటూ ఉంటే, ఇప్పుడు నేను పవర్ మెక్క 400 రూపాయలు చెప్పారు శేషు గారు, ఈ రోజున 6,000 రూపాయలకి వచ్చింది అది.
ఓకే
అయినా కూడా నేను అమ్మలేదు. అట్లే నారాయణ హృదయాలయం ఒకటి చెప్పారు, నారాయణ హృదయాలయ నేను కొన్నాను, అది ఈ రోజుకి నేను అమ్మలేదు. అట్లాగే జిఆర్ ఇన్ఫ్రా అని ఒకటి చెప్పారు, 200లో చెప్పారు, కానీ అది 400 అమ్మేశాను, ఇవాళ 1100.
ఓకే,
అంటే ఆ స్క్రిప్ట్ లో గ్రోత్ ఉందా లేదా అనేది మనం ఆ సెక్టారు స్క్రిప్ట్ చూసుకోవాలి.
మీరు ఓన్ గా స్టడీ చేస్తూ ఉంటారా?
చేస్తాను మేడం, నేను ఓన్గా కూడా చూస్తుంటాను మేడం. నాకు వేరే అవగేషన్ ఏమి ఉండదు, స్క్రీనర్లోకి వెళ్ళి అన్ని చూసుకుంటాను మేడం. అంటే
మీకున్న ఎక్స్పీరియన్స్ తో ఇప్పుడున్న యంగర్ జనరేషన్ కి ఏమైనా చెప్పాలంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయమని చెప్తాను మేడం. కమింగ్ జనరేషన్లో స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసే వాళ్ళు కూడా చాలా మంది పెరుగుతారు, అవేర్నెస్ పెరుగుతుంది. ఈ యూట్యూబ్ ప్రోగ్రామ్స్ వల్ల అయితేమి పర్సన్స్కి అవేర్నెస్ పెరుగుతుంది. అందువల్ల ఖచ్చితంగా రాబోయే రోజుల్లో స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసే వాళ్ళు పెరుగుతారు మేడం.